క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుణ్యనామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో భూమి మీద ఉన్నటువంటి మొక్కలన్నిటిలో ముఖ్యమైన మొక్క వాటి దాని గురించి నేర్చుకుందామండి. అది ఏదో కాదండి, ఈ యొక్క ఒలీవ మొక్క. ఒలీవ మొక్క ఇదిగో ఇదేనండి ఒలీవ మొక్క అంటే. ఈ ఒలీవ మొక్కను గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకుందామండి. ఒలీవ మొక్క ఆనాడు జలప్రలయం నలభై రోజులు మరి ప్రచండ వర్షం కురిసి భూమి మీద ఉన్న వాటన్నిటిని దేవుడు తుడిచివేశాడు. కానీ చెట్లన్నీ కూడా చనిపోయటం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ఆరారాతు కొండ మీద మరి నోవాహు కూడా ఉండనప్పుడు ఉండినప్పుడు అక్కడ ఆగినప్పుడు ఆ యొక్క నోవాహు మరి పావురమును పంపించినప్పుడు పావురము మరి ఒలీవా ఒలీవా యొక్క చెట్టు యొక్క మరి ఇగురును యొక్క ఇగురుని తీసుకొచ్చినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, అనగా మరి ఒలీవా మొక్క నీటిలోనైనా మరియు ఎడారిలోనైనా నీరు లేకపోయినా ఉన్నా అది ఏదైనా కూడా మరి జీవించగలిగేది ఈ యొక్క ఒలీవా మొక్క. ప్రియా దేవుని బిడ్డలారా, దీనికి ఈ యొక్క ఒలీవా మొక్కకి మరణం అనేది లేదు. ఈ యొక్క మొక్క మరి చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సూచిస్తూ ఉంది. మరియు చూసినట్లయితే ఈ యొక్క ఒలీవా మొక్కను ఔషధ ఔషధంగా వాడతారు. మరియు చూసినట్లయితే వీటి యొక్క కాయలు తోటి నూనె తీసి అది మరి వంటకు ఉపయోగిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా మరి దేవుని మందిరాల్లో ఆనాడు గుడారంలో మరి ఆ యొక్క దీపస్తంభంలో మరి ఆ యొక్క దీపాలు వెలిగించటానికి ఉపయోగించేది ఈ యొక్క ఒలీవా నూనె. మరియు రాజులను అభిషేకించటానికి ఉపయోగించేది ఈ యొక్క ఒలీవా నూనె. ప్రియ దేవుని బిడ్డలారా, మరియు చూసినట్లయితే ఈ యొక్క ఒలీవా చెట్లు మరి ఒలీవా చెట్లు కలిగినటువంటి కొండ మీద మరియు ఆ యొక్క మరి ప్రార్థనా స్థలముగా మరి దావీదు మహారాజు కూడా అబ్షాలోమును అబ్షాలోము మరి వెంటాడుతూ ఉన్నప్పుడు మరి ఆయన మరి ఈ యొక్క ఒలీవా కొండలకు వెళ్ళి మరి ఆ యొక్క ప్రార్థన చేసినట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనాలు చూసినట్లయితే ఈ యొక్క ఒలివ మొక్కల గురించి, ఈ యొక్క మొక్క దక్షిణ ఇండియా దేశమునందు చెట్ల చింత చెట్లంత విశేషముగా పాలస్తీనా, సిరియా దేశములందు ఒలివ చెట్లుండును. ఈ వృక్షము అంతయు మరి బుడుపులతోనూ మరి ముడులతోనూ నిండి ఉంటుందంట. పెద్ద పెద్ద వృక్షములతోటే కలిగి ఉంటుంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ చెట్టు మహావృక్షమైంది. అయితే ఈ యొక్క మొక్క ఇంకా చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే ఇంకా దీని పూలు తెల్లగా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా పడతా ఉంటాయి అని వాక్యం చెబుతా ఉంది. మరియు దాని తర్వాత కాయలు వస్తూ ఉంటాయని వాక్యం చెబుతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలివా చెట్టు ప్రాముఖ్యమైంది. ఒలివా చెట్టు యేసుక్రీస్తు ప్రభువాన్ని సూచిస్తూ ఉంది. మరి చూసినట్లయితే యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో, మరియు సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, ద్వితీయోపదేశ కాండము పన్నెండో అధ్యాయం పదిహేడవ వచనములో, మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయం పన్నెండవ వచనములో, రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనములో, యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనములో, మరియు చూసినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలోను, కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనంలోను, మరి కీర్తన గ్రంథము తొంభై రెండవ కీర్తన పదవ వచనంలోను, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలోను, ఆది కాండము ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలోను, న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలోను ఈ యొక్క మరి ఒలివ చెట్టు గురించి చెబుతా ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి చూసినట్లయితే ఇర్మియా గ్రంథము పదకొండో అధ్యాయం పదహారో వచనంలో, హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము మరి ఆరో వచనంలో కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి చూసినట్లయితే ఒలివ మొక్క అది విశిష్టమైనది మరియు తైలాభిషేకంగా క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఒలివ చెట్టును మరి యేసుక్రీస్తు ప్రభువారిని పోలి ఉన్నది. అయితే మరియు చూసినట్లయితే ఈ యొక్క చెట్టును ప్రత్యేకంగా మరి వేయటం జరగదు, పెంచి మరి ఉంచటం జరగదండి. ఇది మరి ఒకేసారిగా మరి అరణ్యములలో స్వయంగా పెరుగుతూ ఉంటుంది. మరి చూసినట్లయితే ఇక్కడ అడవి ఒలివ వృక్షములని కూడా అంటూ ఉంటారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మరి ఆ యొక్క గెత్సెమనే తోటలో మరి చివరి ప్రార్థన జరిగించినట్టుగా కనప పడతా ఉంది. ఈ యొక్క మరి గెత్సెమనే తోట అంటే అది ఒలివల మరి ఒలివ చెట్లతో కూడినటువంటి తోట. మరియు ఆయన యొక్క సమాధి కూడా మరి ఆ యొక్క ఒలివ తో మరి తోటలోని మరి ఉంచినట్టుగా కనపడతా ఉంది. మరియు చూసినట్లయితే మరి ఇదొక సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఒలివ మొక్క విశిష్టమైనది. మరియు ఒలివ మొక్క మరి అది దేనికైనా కూడా ఉపయోగపడతా ఉంటే ఆరోగ్య విషయంలోనైనా మరియు అభిషేక విషయంలోనైనా కూడా మరి స్వస్థత విషయంలో కూడా మరి ఇది ఈ యొక్క చెట్టు ఉపయోగపడుతుందిగా మరి వాక్యము చెబుతా ఉన్నది, పరిశుద్ధ గ్రంథం చెబుతా ఉన్నది. మరియు చూసినట్లయితే సైన్స్ కూడా చెబుతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని యొక్క నూనె మరి వాడినట్లయితే మరి హార్ట్ మరి గుండె మరి జబ్బులు రావనని చెబుతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే రోమా పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడు వచనములు, నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనములు, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం ఇరవై వచనములు ఈ యొక్క మరి ఈ యొక్క వృక్షాన్నంట ఈ యొక్క చెట్టును తైల వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనమందరము కూడా అట్టి మరి దేవుని యేసు ప్రభువారిని పోలి ఉన్నటువంటి యొక్క ఒలివ మొక్కను మరి విని ఉన్నాము. మనము ఈ యొక్క ఒలివ చెట్టే యేసుక్రీస్తు ప్రభువారు కనుక ఆయన కూడా మరి ఆది అంతము లేనటువంటి దేవుడుగా ఉన్నాడు, అద్వితీయుడు. కనుక మనమందరం కూడా అద్వితీయుని మనం పూజిద్దాము, సేవిద్దాము. అనుదిన వాక్యములో ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క మాటలు విని దానిని అనుసరించి, వాక్యమును అనుసరించి చాటించి పాటించుటకు మరి మనకు దేవుని యొక్క ఆత్మ మరి దయచేసి ఇదిగో మరి ఆయన యొక్క అడుగుజాడలు నడవటానికి, మరి ఆయన వలె మనము కూడా ప్రార్థించటానికి, ఆయన వలె మనము కూడా ప్రేమించటానికి మరియు క్షమించటానికి సిద్ధపడి దేవుని యొక్క పరలోక రాజ్యములో ఎత్తబడే బిడ్డలుగా నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఈ యొక్క చెట్టు వలె మరి చనిపోకుండా మరి బ్రతికే బ్రతికి ఉండేవారిలాగా ఉందామండి. ఈ యొక్క సమయంలో ఒలివా చెట్టు వలె మనము కూడా నిరంతరము దేవుని ఎదుట జీవించే వారంలాగా ఉండాలని దేవుని యొక్క మరి ఆశ ఉన్నది కనుక ఇలాంటి జీవితాన్ని కొనసాగిద్దాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.